మనం ఎంత సంపాదించుకున్నా, ఎంత పనికి ఒత్తిడికి లోనవుతున్నా రిలీఫ్ అనేది ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి ప్రధానంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రిలీఫ్ లేకపోతే మైండ్ ప్రశాంతంగా ఉండదు. అటువంటి రిలీఫ్ కావాలంటే గోదావరి జిల్లాలో కాకినాడ వచ్చేయండి. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు ఐదు వందల రకాలకు పైగా వెజ్ వంటకాలు, నాన్ వెజ్ వంటకాలు ఒకే చోట. నిజానికి ఒక వంట వంటకం ప్రత్యేకంగా తినాలి అంటే పలానా ప్రాంతంలో బాగుంటుంది, పలానా రాజ్గార్ హోటల్ ఫేమస్, పలానా బర్కస్ హోటల్ ఫేమస్ అంటారు. అలా కాకుండా ఒకే స్ట్రీట్ ఏరియాలో మీకు కావాల్సిన ఎన్నో రకాల నాన్ వెజ్ వంటకాలు కావాలి అంటే Kakinada G G H hospital back side street food ఏరియాకి వచ్చేయండి. నూతన హంగులతో పార్కు ప్రాంగణం విద్యుత్ కాంతులతో ఆ ప్రాంతం ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. సాధారణ రేట్ల నుంచి అత్యధిక రేట్ల వరకు వెజ్, నాన్ వెజ్ వంటకాలు దొరకని ఐటెం అంటూ లేదని చెప్పుకోవచ్చు. ఫిష్, చికెన్, మటన్ ఇలా ఎన్నో రకాల నాన్ వెజ్ వంటకాలతో పాటు ప్యూర్ వెజిటేరియన్లో ఉండే అనేక రకాల వంటకాలు స్వాగతం పలుకుతున్నాయి. నిజానికి స్ట్రీట్ ఫుడ్లో మన వాహనం అంటే కారు కానీ, ద్విచక్ర వాహనం కానీ, ఆటో కానీ పక్కన పెట్టి ఒక్కసారి వాక్ చేసామా అక్కడ వచ్చే వాసనకే కడుపు నిండిపోతుంది నిండిపోతుంది అంటున్నారు అక్కడికి వచ్చిన కొనుగోలుదారులు, పర్యాటకులు.
మేము కాకినాడ వచ్చామండి. street food ఏరియాలోకి వచ్చామండి మేము. ఇక్కడ non veg, veg, non veg కూడా చాలా బాగా ఉంటాయండి. ఇక్కడ ఇటు సైడ్ కారు దిగి మేము అలా నడుచుకుంటూ వెళ్తే కనుక కడుపు నిండిపోతాయండి. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని రకాల ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయండి. మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంత ఇంతగాని హ్యాపీగా లేవండి. మేము ఆ, కొన్ని కొన్ని ఐటమ్స్ అన్ని ఆర్డర్ ఇచ్చుకొని మేము తినడం జరిగింది. చాలా ఇదిగా అనిపించిందండి. చాలా హ్యాపీగా ఉన్నామండి మేము. చాలా మీరు అందరూ కూడా వచ్చి దీని దగ్గర తింటే చాలా బాగుంటదని అనుకుంటున్నానండి. తిన్నాము, చాలా బాగుందండి. ఎంత ఎగ్జైట్ గా చాలా హ్యాపీగా ఉన్నాము. అయితే మటుకని మా ఫ్యామిలీతో వచ్చాము మేము అందరూ కూడా. మా ఫ్యామిలీతో వచ్చి మేము అందరూ కూడా తిన్నామండి. మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చి తినండి, చాలా బాగుంటదండి.
మరి ఎందుకు ఆలస్యం, నిజానికి అక్కడికి వస్తే ఆ ప్రాంతం ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంటుంది. కాకినాడ వచ్చేయండి, street food ఏరియా ఎలా ఉందో చెప్పండి.